Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. పల్నాడు జిల్లా గురజాల మండలం గురజాల గ్రామం అండి. సీనియర్స్ విభాగం బండ అండి. కోర్టు మార్చారు కదండి, ఒకసారి కోర్టు కూడా చూద్దాము. కోర్టు లెవెల్గా ఉందండి, రెండు వందల యాభై అడుగుల కోర్టు. నా అభిప్రాయం అయితే మీకు తెలియజేస్తున్నానండి, కోర్టు జరుగుద్దండి. గ్రావెల్ ఉంది కోర్టులో, రోలింగ్ వేసి తొక్కిచ్చారు, చూశారు కదా. కోర్టు అయితే జరుగుతుందండి. ఫ్రెండ్స్, మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.